పరవస్తు చిన్నయ్య సూరి అంటే తెలియని వారు ఉండరు. తెలుగు నేర్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా పరవస్తు చిన్నయ్య సూరి సుపరిచయమే. 19వ శతాబ్దం చెందిన పరవస్తు చిన్నయ్య సూరి బాల వ్యాకరణం మరియు నీతి చంద్రిక ద్వారా ఆయన తెలుగు భాష అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. అనేక వందల వేల పద్యాలు కూడా ఆయన రాశారు. అయితే ప్రస్తుత కాలమానంలో తెలుగు కాలక్రమేణా కూడా తెలుగు భాష అంతరించిపోతుందనే భయాందోళన ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. దీనికి సంబంధించి కూడా తెలుగు భాషను ప్రభుత్వాల్లో కూడా ఒక ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా తెలుగు భాషలోనే జరగాలని కూడా గత కొంతకాలంగా తెలుగు భాష అభిమానులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే పరవస్తు చిన్నయ్యసూరి ముని మనవడు పరవస్తు సైనసూరి కూడా గత కొంతకాలం కూడా తెలుగు భాష అభివృద్ధి కోసం ఆయన ఆందోళన చేస్తున్నారు. పరవస్తు పీఠం అనే ఒక సంస్థను కూడా స్థాపించి తెలుగు భాష అభివృద్ధికి అనేక కృషి చేస్తున్నారు. అయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వాలు తెలుగు భాషని సరిగ్గా పట్టించుకోవట్లేదు, తెలుగు భాషని నిర్లక్ష్యం చేస్తున్నాయి, ఆంగ్లంపై ఎక్కువ దృష్టి పెడుతున్నాయి. రాను రాను కూడా తెలుగు భాష అంతరించిపోయే ప్రమాదం ఉందని చెప్పి ఆయన కూడా తెలుగు భాషని రాష్ట్ర ప్రభుత్వాలు తెలుగు భాషలోనే ప్రత్యుత్తరాలు చేయాలి, ప్రతిదానికి సంబంధించి కూడా తెలుగులోనే జరగాలని కూడా ఆయన కొన్నాళ్ళుగా కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వాలు ఆయన మాట వినకపోవడంతో గత వారం రోజులుగా కూడా ఆయన విశాఖలోని జీవీఎంసీ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకు ఆయన నిరసన కార్యక్రమం చేస్తున్నారు, తెలుగు భాష అభివృద్ధికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం అనే దానికి సంబంధించి ఆయన మాట్లాడి తెలుసుకున్నాం. సార్, మీరు చాలా కాలంగా కూడా తెలుగు భాష అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. పరవస్తు మీ తాతగారి తాలూకా తెలుగు భాష ఇంకా రాను రాను వచ్చే తరాలు కూడా ఆయన తీసుకెళ్ళాలని కృషి చేస్తున్నారు. ఎక్కడ ఇబ్బంది అవుతుంది, తెలుగు భాష ప్రస్తుతం ఏ పరిస్థితిలో ఉంది?
అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎక్కడా లేని ఒక వింత పోకడ కేవలం మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. ప్రపంచంలో ఏ దేశమైనా, మన దేశంలో ఏ రాష్ట్రమైనా తన మాతృభాషను, తన జాతి సంస్కృతిని కాపాడుకోవడానికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉంటే, మరి మన తెలుగు తల్లి మరి నుదుట ఏం రాశారో కానీ ఈ ప్రభుత్వాలు దాదాపు 30-40 ఏండ్లుగా తెలుగు భాషకు అన్యాయం చేస్తూనే ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట. సరే, ఏదేమైనా భాషోద్యమకారులు దాదాపు 30 ఏళ్లుగా ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు తెలుగు భాషను కాపాడుకోవాలని. ఆ ఉద్యమాల ఫలితంగానే ఈ మాత్రమైనా తెలుగు బ్రతుకుందని నేను భావిస్తాను. మనం కూడా ఉడతా భక్తిగా ఒక 10 ఏళ్లుగా తెలుగు దండును స్థాపించుకొని మనం కూడా ఈ భాషా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం రోజులుగా ఈ ప్రభుత్వానికి మనం వినతి పత్రాలు చేస్తూనే పంపిస్తూనే ఉన్నాం, ప్రత్యక్షంగా పరోక్షంగా. ముఖ్యమంత్రి గారికి కరకట్ట వెళ్ళి వినతి పత్రం ఇచ్చొచ్చాం. కందుల దుర్గేష్ గారికి 3 సార్లు వినతి పత్రాలు ఇచ్చాం, కలిశాము, మాట్లాడాం. మండలి వారిని కలిశాము.
అధికారులను కలుస్తూనే ఉన్నాము. కానీ చేస్తామంటారు, చేయరు. లోకేష్ గారికి కూడా ఇక్కడ 2 సార్లు ఇచ్చాము వినతి పత్రం. మేము చేస్తాం సార్, చూస్తాం సార్ అంటారే. మనకి ఇంకా కడుపు మండే విషయం ఏంటంటే, వేదికల మీద తెలుగు భాష గురించి, తెలుగు భాష అవసరం గురించి, దాని వైభవాన్ని గురించి మా సూర్యారావు గారి కంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు, వాళ్ళే మాట్లాడతారు, అంత గొప్పగా మాట్లాడతారు వేదికల మీద. మరి వేదిక దిగ్గానే మరి ఏ దయ్యం పూనుద్దో ఇంకా ఆ భాష గురించి మర్చిపోతారు. ఈరోజు మనం కూడా గొంతెమ్మ కోరికలేం కోరట్లేదు. మన తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ బడైనా పైసల బడైనా ప్రాథమిక విద్య అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు మా బిడ్డలకు ఆంగ్లం నేర్పించండి, ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా నేర్పించండి, మేమేం కాదంటం లేదు, ఆంగ్లానికి వ్యతిరేకం కాదు. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు, దాదాపు ఇంటర్మీడియట్ వరకు ప్రథమ భాషగా తెలుగు ఉండాలి. మిగతా శాస్త్రాలన్నీ కూడా మీరు ఆంగ్లంలో బోధించండి. ఈరోజు ప్రపంచీకరణ నేపథ్యంలో మనం ఆంగ్లాన్ని వద్దనడానికి లేదు, ఖచ్చితంగా ఆంగ్లం రావాలి, మన బిడ్డలకు కావాలి, అందులో ఏం సందేహం లేదు. కాకపోతే ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే, వాళ్ళ తెలివి తక్కువ మా బుద్ధి తక్కువ తెలియదు, కానీ ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో మీరు ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టారు, కానీ అక్కడ బోధన చేసే ఉపాధ్యాయులకు శిక్షణ ఉందా? వాళ్ళు తెలుగులో పాఠ్య బోధన చేయడానికి వాళ్ళు శిక్షణ ఇచ్చి వాళ్ళను ఆంగ్లంలో బోధన చేయమంటే ఎలా చేస్తారు? 15 రోజులు శిక్షణ ఇస్తేనే వాళ్ళు ఆంగ్లంలో బోధిస్తారా? మన దౌర్భాగ్యం ఏంటి అంటే, ఈరోజు మీరు ఆంగ్ల మాధ్యమానికి పెట్టారు, కేవలము తల్లిదండ్రుల యొక్క పోరు పడలేక, ఈ భాషోద్యమకారుల యొక్క చీడ పడలేక మీరు ఆంగ్ల మాధ్యమాన్ని పెట్టారు. ఏం జరుగుతుంది అక్కడ అంటే, ప్రైవేటు పాఠశాలల్లో ఎక్కడ తెలుగు మాధ్యమాన్ని పెట్టేస్తే వాళ్ళు నేలపాలైపోతారో, లేకపోతే మీకు వచ్చేటువంటి ఆ రాబడి ఎక్కడ తగ్గిపోతుందన్న ఉద్దేశంతో మీరు ఆంగ్ల మాధ్యమాన్ని ప్రభుత్వ బడుల్లో కూడా పెట్టి మీరు చేసినటువంటి ఘనకార్యం ఏంటి అంటే, పాఠ్యాంశాలు ఆంగ్లంలో ఉంటాయి, ఉపాధ్యాయులు పాపం వాళ్ళు తెలుగులోనే బోధన చేస్తారు, పరీక్షలు మాత్రం పిల్లలు ఇంగ్లీషులో రాయాలి. ఇది ఎక్కడ న్యాయం? ఈరోజు వాళ్ళు అడుగుతుంది కూడా ఏంటి, మా బిడ్డలకు ఆంగ్లం కావాలి, చదువు కావాలని అడుగుతున్నారు తల్లిదండ్రులు. కేవలము ఆ వేలం వెరిలో, ఆ మోజులో ఆంగ్లం చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి, అమెరికా వెళ్ళిపోతాడు అని మీరు లేనిపోని ఆశలు కల్పించి ఈరోజు ఈ ప్రైవేటు కళాశాలలు చదువుకునే ఎంతమంది విద్యార్థులు, పేరు చెప్పకూడదు కానీ ఈ గీతం కాలేజీలో లక్షలు లక్షలు పోసి బీటెక్లు ఎంబీఏలు చేసిన విద్యార్థులు ఎక్కడున్నారో తెలుసా అండి? మన డాబా గార్డెన్లో సెల్ ఫోన్ షాపులు పెట్టుకుని ఉన్నారు, తెలుసా మీరు? ఎవరు అమెరికాలో ఏమి వెళ్ళలేదు. ఆ వెళ్ళేవాడికి ఆ సత్తా ఉన్నవాడు ఎలాగైనా వెళ్తున్నాడు, వాడు పేద బిడ్డని వెళ్తున్నాడు, ధనికుడి బిడ్డని వెళ్తున్నాడు. మీరు పెట్టే దిక్కుమాల ఆంగ్ల భాష వల్ల, ఆంగ్ల మాధ్యమం వల్ల వాళ్ళు అమెరికాలో వెళ్ళట్లేదు. ఈ విషయాన్ని గమనిస్తారని, ఏదేమైనా ప్రభుత్వానికి చురుకు తగిలే మాటలు మాట్లాడదలుచుకోలేదు ఈ వేదిక మీద నుండి.
సార్ ఏంటి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? చాలా కాలం బట్టి తెలుగుదండు అనే ఒక సంస్థను పెట్టి మీరు తెలుగు భాష అభివృద్ధి కృషి చేస్తున్నారు కదా. మీ తాతగారు చెన్నై సూర్య సమయంలో తెలుగు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
తాతగారి విషయం తీసి పక్కన పెట్టేద్దాం. ఆ రోజు ఉన్నటువంటిది ఆ గ్రాంధికము, సరళ గ్రాంధికము అవి వేరు. మహనీయుడు గిడుగువారు వచ్చిన తర్వాత వ్యవహారిక భాషా ఉద్యమం జరిపారు. ఆకాశంలో విహరిస్తున్నటువంటి సాహిత్యాన్ని నేలకు దించి అందరికీ అందుబాటు తీసుకొచ్చారు. ఆ రోజులు పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే అదొక పద్ధతి. ఆ రోజుల్లో చిన్నయ్య సూరి గారు వ్యాకరణం రాశారు, అంతవరకు తెలుగు జాతి ఆయనకు రుణపడి ఉంటుంది, అంతవరకే ఆయన పరిమితి, ఆ పరిధి. ఈరోజు పరిస్థితి ఏంటంటే మన బిడ్డలకు తెలుగు ఖచ్చితంగా రావాలి. ఈయన లార్డ్ మెకాలే అన్నట్టు ఆంగ్ల భాషకు, ఆంగ్ల వేషానికి, ఆ దిక్కుమాలిన తిండికి అలవాటు పడితే మనం శాశ్వత బానిసలుగా ఉండిపోతాం ఆంగ్లేయులకు. అది నేను చెప్పలేదు, డిసెంట్ ఆఫ్ నోట్లో ఆయన చెప్పింది ఆ మాటలు. మా భాషకు, మా తిండికి, మా వేషానికి అలవాటు పడ్డ భారతీయులు మాకు శాశ్వత బానిసలుగా ఉండిపోతారు అని బ్రహ్మంగారు మన కాలజ్ఞానం చెప్పినట్టు వాడు రాసేసి వెళ్ళిపోయాడు. ఇంకా మన బ్రహ్మంగారు నోటితో చెప్తే వీడు ఏకంగా అక్షరాలు రాసేసాడు. వాడు అనలేములే, కానీ పెద్ద ఆయన, మంచి ఆయన, మంచి విద్యావేత్త. ఇక్కడ విద్యను నాశనం చేస్తే కానీ మన ఆంగ్లేయుల పాలనకు ఇక్కడ పునాదులు పడవు అని నమ్మిన వాళ్ళు.
సార్ ఏంటి సార్ ఇప్పుడు తెలుగు భాషకి ఏం చేయాలి, లేకపోతే రానున్న రోజుల్లో తెలుగు భాష పరిస్థితి ఏంటి?
మనం ఒక 6 నిక్కచ్చులు పెట్టుకున్నాం. ఇందులో ప్రధానంగా రెండే రెండు ఈరోజు మన ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం. ఒకటి, అధికార భాషా సంఘాన్ని యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేయాలి. ఇప్పటి వరకు ఉన్న అధికార భాషా సంఘం ఏంటంటే దానికి అధికారాలు లేవు, నేతి బీరకాయ లాంటిది. అదొక కేవలం సలహా సంఘం. ఇంకొక మాట ఉంది కానీ ఇది ఇప్పుడు వాడను, 17 తర్వాత వాడతాను ప్రభుత్వం మాట వినకపోతే. రెండవది ఏంటి అంటే మన తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ బడైనా పైసల బడైనా ఖచ్చితంగా ప్రాథమిక విద్య అంటే కనీసం 5వ తరగతి వరకు పాఠ్య బోధన తెలుగులోనే జరగాలి. ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా నేర్పించాలి. ఇవి రెండే ప్రధానంగా మనం ప్రభుత్వానికి వినతి చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ సొమ్ము పోయినట్టో లేకపోతే వింటారులేండి, వింటారు.
సార్ చెప్పారు ఇంతకుముందు ప్రభుత్వానికి మీరు డిమాండ్ చేశారా, గత ప్రభుత్వాలకి కానీ ప్రస్తుత ప్రభుత్వానికి?
ఎందుకంటే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు గారి హయాంలో ఆయన మున్సిపల్ పాఠశాల ఆంగ్ల మాధ్యమం ప్రవేశపెడితే ఇదే వేదిక మీద 30 రోజులు కూర్చున్నాం. మొత్తానికి ఆయన భాషాభిమానుల మాట మన్నించారు, ఆ జీవో రద్దు చేశారు. తర్వాత జగన్ గారు ఈయనేదో తెలుగు భాషకు అన్యాయం చేస్తున్నాడు కదా అని మేమందరం కలిసి జగన్ గారిని గెలిపిస్తే ఆయన ఏకంగా మున్సిపల్ పాఠశాల లేదు, ప్రభుత్వ పాఠశాల మొత్తం ఆంగ్లం చేసేసాడు. ఇదేమి న్యాయంరా నాయన అంటే, నేను తెలుగోడికే పుట్టాను కానీ నా భావాలన్నీ ఆంగ్లేయం, నీ దిక్కున్న చోట చెప్పుకోమన్నాడు. అది ఇంకా మేలు, నేను చెయ్యను అని చెప్పేశాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఆంగ్లం పెట్టినప్పుడు మీరు నన్ను చాలా మాటలు అడిగిస్తున్నారు. ఇప్పుడు నేనేమన్ను చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారిని కానీ, అంతే అనను. మా సమస్య తీరేంత వరకు రేపు 17 దాకా, ఈలోపు తీరకపోతే అప్పుడు అంటాను అన్నీ. వీళ్ళప్పుడు అబ్బో ఎంత బాధపడిపోయారో, మా తాతగారు పెట్టారు తెలుగుని తీసుకొచ్చారు, అసలు తెలుగువాడు అనేది ప్రపంచంలో ఉన్నాడని మన రామారావు గారి, అందులో ఏం సందేహం లేదు. అప్పటి వరకు మన మద్రాసీలమే. తెలుగువాడి యొక్క ఉనికిని ప్రకటింపజేసిన మహనీయుడు రామారావు గారు. ఆయన స్థాపించింది తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ నడిపిస్తున్నట్టు మీరు ఈరోజు తెలుగు ద్వేషంగా ప్రవర్తిస్తున్నారు. సిగ్గుండాలి మీకన్నా, బుద్ధి ఉండాలి మాకన్నా అనిపించేసరే నా చేత. సరే, కాబట్టి ఈరోజు ఇది నిరవధికం, ఇది నిరవధికం, ఇది ఆగదు.
సార్, ఎన్ని రోజుల పాటు ఆందోళన చేస్తారు ఏంటి
ప్రభుత్వం ఖచ్చితంగా మన తెలుగు గడ్డ మీద ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో ప్రాథమిక విద్యా బోధన తెలుగు భాషలో జరిగేంత వరకు ఇక్కడే కూర్చుంటాం. అధికార భాషా సంఘాన్ని ఏర్పాటు చేయాలి, దానికి అధికారాలు ఇచ్చి మరీ ఏర్పాటు చేయాలి. అధికారాలు లేని సంఘాలు మనకు అవసరం లేదు. సలహా సంఘాలు దేనికి? నేను కూడా ఇస్తాను సలహాలు, ఎవడు పాటిస్తాడు? కాబట్టి మేము కూడా ఏమైనా అడుగుతున్నామంటే మాతృభాషా అభివృద్ధి ప్రాధికార సంస్థను ఏర్పాటు చేయండి అంటున్నాం. కొంచెం పొడుగుగా ఉంది పేరు, ఇది పలకడం లోకేష్ గారికి, ఎందుకంటే విద్యాశాఖ మంత్రి కదా, ఇది ఎవడు పలుకుతాడులే అనుకుంటే అధికార భాషా సంఘమే అనండి.
సార్? ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరైనా వచ్చారు మీ దగ్గరికి? మీరు వారం రోజులుగా చేస్తున్నారు కదా.
ఎవరు రాలేదు, రారు కూడా. ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అది ప్రభుత్వపైన పాలసీలు ఉంటాయి కదా, వాళ్ళు తీసుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చి మనల్ని అడగాల్సినంత ఇది లేదు. ఇక్కడ కూడా మనం వేల మందిని కూర్చొని పెద్ద గొడవలు ఏం చేయట్లేదుగా. మనం గాంధీ మార్గంలో సత్యాగ్రహం కూర్చున్నాం. కానీ సత్యాగ్రహం ఏంటి అంటే మనం సాధించుకునేంతవరకు ఇక్కడ కూర్చుంటాం. అందుకే నిన్నెవరో మన పెద్దలు, మన మిత్రులు అడిగితే చెప్పాను నేను, ప్రభుత్వము మన మాటలు మన్నించాలి లేదా నా బొమ్మకు దండపడాలి. ఈ రెంటల్లో ఏదో ఒకటి ఈ వేదిక మీద జరుగుద్ది.
ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలుగు భాష అభివృద్ధికి ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. తెలుగు అధికార భాషా సంఘాన్ని నెలకొల్పడంతో పాటు దానికి పూర్తి స్థాయి అధికారాలు ఇవ్వాలి. 1వ తరగతి నుంచి 10వ తరగతి ఖచ్చితంగా ఏదైతే తెలుగు భాషను ప్రథమ భాషగా కూడా ఏర్పాటు చేయాలి. ఆంగ్ల భాష వద్దని మేము అనట్లేదు, కానీ తెలుగుని ఇలాగే నిర్లక్ష్యిస్తే రానున్న రోజుల్లో తెలుగు భాష చరిత్రలో ఒకప్పుడు తెలుగు ఉండేదనే చదువుకోవాల్సిన పరిస్థితి ఉందని కూడా పరవస్తు చిన్నసూరి మనోడు ఫణిసేన సూరి అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఏదైతే మేము కోరికలు కోరుతున్నాం అవన్నీ గొంతెమ్మ కోరికలు కాదు. తెలుగు భాషని బతికించడానికి, తెలుగు భాషని రానున్న తరాలకు అందించడానికి మేము చేస్తున్న కృషి తప్ప మేము ఇందులో ఎటువంటి ఇది లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మా చిన్నపాటి డిమాండ్లు నెరవేర్చకపోతే ఖచ్చితంగా కూడా నేను నా ప్రాణం ఉన్నంత వరకు కూడా ఇక్కడ ఆందోళన కొనసాగిస్తున్నంత కూడా ఆయన హెచ్చరిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాఘవతరాము, Abhinav Bharath, Vishakapatnam.